హాయ్ అండి, నమస్తే. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నానండి. ఈరోజు వీడియోలో ఒక మంచి టేస్టీ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఆ కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. ఈ ఆ కాకరకాయ ఫ్రై వచ్చేసి పప్పు, రసం, సాంబార్లోకి భలే రుచిగా ఉంటుందండి. నేను ఇక్కడ క్లీన్ చేసుకున్న ఆ కాకరకాయల్ని అరకిలో వరకు తీసుకున్నానండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆ కాకరకాయని తీసుకుని అటు ఇటు కూడా చక్కగా ఘాట్లు పెట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ తీసుకోవాలండి. రెండు కప్పుల వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆ కాకరకాయలను వేసేసుకోవాలి. గరిటెతో ఒకసారి కలిపి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పది పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూసారు కదండి, చక్కగా ఉడికిపోయాయి. మరి మెత్తగా కాకుండా మీడియంగా ఉడికించుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడి వాటర్ని తీసేసుకుని వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ వరకు పల్లీలు తీసుకోవాలి, వేరుశెనగ గుళ్ళు. వీటిని చిన్న మంట మీద నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు తీసుకుందాము. ధనియాలు కూడా కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల ఆ కాకరకాయ ఫ్రై చాలా టేస్ట్ వస్తుందండి. నువ్వుల్ని పెద్దగా ఫ్రై చేయవలసిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. అలాగే ఇప్పుడు ఇందులో కాస్తంత ఎండు కొబ్బరి వేసుకుందామండి. నేను ఇక్కడ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. వీటిని కూడా లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. చూసారు కదండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని చల్లారనిద్దాము. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకుని ఐదు లేదా ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే కాస్తంత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలండి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేస్తున్నాను. టేస్ట్కి తగ్గట్టుగా హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నానండి. ఆ కాకరకాయల్ని సాల్ట్ వేసి ఉడికించాం కాబట్టి కాస్త చూసుకుని వేసుకోవాలండి. ఇలా తీసుకున్న మసాలాని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందామండి. మరి మెత్తగా కాకుండా కాస్తంత బరకగా గ్రైండ్ చేస్తే సరిపోతుందండి. చూసారు కదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని మరొక ప్యాన్ తీసుకుని మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్తంత హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే రెండు లేదా మూడు ఎండుమిరపకాయలు తీసుకుని ఇలా తుంచుకుని వేసుకోవాలి. చిటికెడు హింగువ వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకుని పెట్టుకున్న ఆ కాకరకాయలను వేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత చూసారు కదండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఇందులో వేసేసుకోవాలి. మసాలా అంతా కూడా ఆ కాకరకాయలకి పట్టేటట్టుగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి.
చూసారు కదండి, ఆకాకరకాయలకి మసాలా అంతా పట్టి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ ఫ్రైని ఒక బౌల్లోకి తీసుకుందాము. అన్నంతో కలిపి తిన్నా లేదా పప్పు సాంబార్తో పాటుగా తిన్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న ఫ్రైని టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తానండి. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Mummy's Kitchen Telugu.